చేస్తున్నా. బాగా అయితే ఏగిపోయినాయి ముక్కలు, తీసి ప్లేట్లో వేసేసుకుంటున్నా. రెడీ అయితే అయిపోయింది. సేట్ చూసి చెప్తా.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాము. వీడియోలోకైతే వెళ్ళిపోయి అది ఆ రెసిపీ ఏంటిదో చూసేద్దాము. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకైతే వెళ్ళిపోదాం.
హాయ్ ఫ్రెండ్స్, మా ఆయన అయితే ఈరోజు కొరమేండ్లు అయితే తెచ్చాడు. వాటిని ఫ్రై అయితే చేయబోతున్నాను. నేను ఎలా చేస్తానో వీడియోలోకి వెళ్ళిపోయి అయితే చూసేద్దాం.
ఈ కొరమేండ్లు అయితే రోడ్డు అంచున కుర్రపు గిట్ట ఉందా కాలువలో ఉన్నాయి అవి. సరే బకెట్లో ఉన్నాయి, ఎగిరేసేటట్టుగా ఉన్నాయి.
జెర్రిపోతులు కాదు, బట్టలు బట్టలుగా ఉన్నాయి.
సరే తీ ఒకదాని పట్టుకో.
పట్టుకుంటా పట్టుకుంటుండు.
అదిగో అదిగో అదిగో. దీని సరే దాని వేసేసి బకెట్లో దీన్ని చేద్దాం. బాగా తిరుగుతుంది అటు ఇటు.
పట్టుకుంటా.
పట్టుకున్నా మట్టి పూసేసుకోండి.
మట్టి పూసే
ఇలా చిక్కంలో వేసేసి రేపు ఒకటి కోసుకో తిందాం, ఇలా ఒక పొట్టేలు పిల్లని కోసుకో తిందాం అన్నట్టుగా వండుకొని తినాలి.
జారిపోతుంది.
వేసి ముందు చిక్కంలో వేసాము గుంజేసి. ఇది ఈ సైజు అయితే అంతకుముందు పడుతుంది పడింది తెచ్చింది.
ఇంకా పెద్ద సైజు కదా, పోయినసారి పడింది గేలానికే.
పోయినసారి కేలానికి పడింది, ఇంకా పెద్ద సైజు.
అది ఆ శాండ్లలో పెట్టింది, పెద్ద చేప అది.
ఆ శాన్లలో పెద్ద చేప ఇది. ఇదైతే చిన్న చేప. ఇది ఇట్టే తోమే దీన్ని చేయాలంటే కుదరదే.
ఇక్కడి నుంచి కతక్కుని పట్టుకో తలకాయ.
తలకాయ పట్టుకుంటాం అనుకో, ఏడేమో కతకన ఏడ చేసి పెట్టుకోవాలి ఎగరుకోకుండా. అది పట్టుకు తొక్కి పెట్టు కతకన జరగదు చేప. నా సైజు సరే పూలు చిగిరిపోతుంది
పొలుసు ఎగరగొట్టేసి ఎంత వేద్దాం.
అంతేనంట. సరే ఇప్పుడు
నోరు తెరుస్తుంది కొరమేని.
తీసుకుంటాను దీన్ని ఉండలేవా కదలతా.
ఏం దాంటాం అది చేప అలువు కాల, అదే
ఇదే ఇదేమో అవుతుంది.
బలగ వల్ల అలువు కావటంలా తామలు తెల్లంగా రుద్దాలి.
వంగను కూర్చోను.
జరగటం.
కొరమేను పెద్ద పని పెట్టింది.
ఇప్పుడు కత్తి తీసుకున్న కత్తి అసలు ఇటు పెట్టేసి మట్టిలో పోలిచ్చి పెట్టి
ముక్కలు అయితే చేసేసి ఉప్పు వేసి తోముకుంటున్నా. ఉప్పు, కల్లుప్పు.
ముక్కలు బాగా తోమేసిన అటుకులో ఏమైనా అటుకు బలి తమాషగా మనకి తెచ్చుకున్నాం వెంటనే
చేపలు తోముకున్నది.
చేపలు తోముకునే దానికి.
ఏమైనా భలే పని కొరమేను కదా, బలగా తామలేమా.
వంటకి రెడీ అయిపోయినా.
అయిపోయినాయి. నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న చేపలు. ఇలా చేపల్లో కావాల్సినవి కారం, ధనియాలు, మిరియాలు, మెంతులు, ఆవాలు అన్నీ వేయించుకొని దోరగా పొడిగొట్టి పెట్టుకున్నాను. పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్ట్ వేసుకుంటున్నాను ముందుగా. ఇప్పుడు ఈ మసాలా అంతా దీంట్లో వేసేసుకుంటా చేపలకి. కారం, పసుపు మొత్తం ముక్కలకి పట్టించేసుకొని ఒక 10 నిమిషాలు దాలి ఏమన్నా చేయాలి. ఉప్పు కారం అయితే బాగా పట్టించేసాను. ఇంకా స్టవ్ దగ్గర పోవాలి. కొత్త బాండ్లు కాబట్టి ముందుగా నీళ్ళు తెరలు పెట్టి పారబోసుకున్నా.
కొత్త బాణలో కొరమేను ఫ్రై ఎలా ఉంటుందంటే అలా ఉంటుంది.
ఫ్రైకి అని చెప్పి తీసుకున్నాను, అట్లాగే కుదిరింది బాండట్లో.
సరే అయితే
ఆయిల్ పోసుకుంటున్నా. ఏడయింది, చేప ముక్కలు అయితే వేసుకుంటున్నా. ఆయిల్ అయితే ఏడయింది, చేప ముక్కలు అయితే వేసుకుంటున్నా. సరిపోయినాయి.
సరిపోయినాయి.
అడుగు అంటకుండా ఇట్లా అనుకుంటుంటే అడుగు అంటదన్నమాట.
అంతే అయితే నూనె కొంచెమే కాబట్టి.
అంటే కొత్త బండ్లు కదా, అందువల్ల.
తిరిగేస్తుందా? ఒక ముక్క.
ఇదేం ఇరిగే చేప కాదు.
ఈ చెక్కు చెదరదు అసలు. ఇంకేమన్నా చేప అయితే చెదిరిపోద్ది. పొద్దుపోయింది కాబట్టి, లేకపోతే కొరమేను బిర్యానీ పెట్టి బాబు సూపర్ ఎక్సలెంట్గా ఉండిపోయింది.
అబ్బో, తీసేస్తున్నా. బాగా అయితే ఏగిపోయినాయి ముక్కలు. తీసి ప్లేట్లో వేసేసుకుంటాం. రెడీ అయితే అయిపోయింది. సేట్ చూసి చెప్తా ఎట్టుందో ముక్క. బాగా కాలిపోతుంది. బాగుంది. కొరమేను ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఈ రోజుకైతే వీడియో ఇంతేను. మరొక వీడియోతో రేపు మేము ముందుకు వస్తాము. అంతవరకు సెలవు. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.